Hello viewers, అరవింద్ కేజ్రీవాల్ Delhi CM, అలానే ఆమ్ ఆద్మీ పార్టీ ఏఏపీకి అధ్యక్షుడు అట్నే స్థాపకుడు, ఢిల్లీకి 3 సార్లు సీఎంగా పనిచేసిన వ్యక్తి. ఇలానే గత వీడియోలో చెప్పినట్టు ప్రజాదరణ పొంది ప్రజాపాలన విఫలమైన నాయకుల్లో అరవింద్ కేజ్రీవాల్ కూడా ఉంటారు. ఈరోజు ఈయన గురించి తెలుసుకుందాం. అరవింద్ కేజ్రీవాల్ ఆగస్టు 16, 1968న జన్మించారు. ఆయన రాజకీయాలకు రావటానికి ముందు ఇండియన్ రెవెన్యూ ఆఫీసర్గా పనిచేశారు. ఆ తర్వాత న్యూఢిల్లీలో కమిషనర్గా పొజిషన్ రాగానే అక్కడ షిఫ్ట్ అయ్యి అక్కడ ఆయన పనితీరుతో జనంలో ఎంతో ప్రసిద్ధి చెందిన కమిషనర్ ఆఫీసర్గా చెందారు, పేరు మోసారు. అలా ఆయన ప్రస్థానం అనేది ఢిల్లీలో మొదలైంది. ఒక రెవెన్యూ ఆఫీసర్గా, కమిషనర్గా ఆయన పనితీరు ఎంతో గొప్పగా ఉందని చెప్పాలి. అలానే ఒక ఇండియన్ రెవెన్యూ ఆఫీసర్ స్థాయి వ్యక్తి ఆ తర్వాత రాజకీయాలకు రావటం అనేది చాలా అరుదు. అలా 2012లో ఆమ్ ఆద్మీ పార్టీని స్థాపించారు. అంతకుముందు ఆయన అన్నా హజారేతో కలిసి ఆయన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టారు. నిరాహార దీక్ష, ప్రజా పోరాటం, ప్రజల కోసం మద్దతు కూడగట్టడం, అట్లానే జాతీయ ఐక్యత సామర్థ్యాన్ని చూపటం, అలానే రాష్ట్ర ప్రభుత్వాలకి కేంద్ర ప్రభుత్వం చేసే అన్యాయ మోసాల గురించి లేవనెత్తడం వంటివి చేశారు. ఈయన కిరణ్ బేడికి బెస్ట్ ఫ్రెండ్. అలా రాజకీయాలు రావటానికి ముందు తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు, ఒక ఇమేజ్ని సొంతం చేసుకున్న కేజ్రీవాల్ ప్రజల్లో ఒక స్ట్రాంగ్ నమ్మకాన్ని క్రియేట్ చేసి ఒక స్ట్రాంగ్ ఫిగర్గా ఎదిగారు. అలానే అన్నా హజారేతో కలిసి చేసిన పోరాటాలు, తర్వాత రైట్ ఇన్ఫర్మేషన్ రిజిస్ట్రేషన్ని తీసుకురావటం, అలా గవర్నమెంట్ చేసే అన్యాయ అక్రమాలు, కరప్షన్ నుంచి సమాచారం పొందడానికి ఆర్టీఐ చట్టాన్ని తీసుకొచ్చిన ఘనత ఆయనకే చెందుతుందని చెప్పాలి. ఇలా ఆ ఒక యాక్టివిస్ట్గా, కమిషనర్గా, రెవెన్యూ ఆఫీసర్గా ఎన్నో గొప్ప పనులు చేసిన ఆయన ఐఐటి కాన్పూర్ నుంచి మెడికల్ ఇంజనీర్గా పట్టా పొందారు. అలా 2012లో ఆమ్ ఆద్మీ పార్టీని స్థాపించి సీఎం క్యాండిడేట్గా ఆయన బరిలోకి దిగారు. ఇలా ప్రజల్లోకి ఎలాగనే ఆయన మీద ఎంతో వ్యతిరేకత వస్తుంది అనుకుంటే సానుభూతి, నమ్మకం ఆయన మీద వచ్చి ప్రజల్లో ఆయనకంటూ ఒక ప్రజలైన ఆయన ఒక గేమ్ చేంజర్ అని, రాజకీయాల్లో, ఢిల్లీ రాజకీయాల్లో ఒక కొత్త అధ్యాయాన్ని సృష్టిస్తారని నమ్మకం ఏర్పడింది. ప్రజలు కూడా ఆయనని గుడ్డిగా నమ్మారు. ఒక వైఎస్ జగన్, రాజశేఖర రెడ్డి, కేసీఆర్ లాగా ఆయనగా ఉద్యమ స్ఫూర్తి నింపుతారని, ఆయన పాలనలో అనేక మార్పులు వస్తాయని ఎంతో విశ్వసించారు. అలా 2013 ఎన్నికల్లో ఆయన మొదటిసారి ఢిల్లీకి సీఎంగా ఎన్నికయ్యారు. వైఎస్ జగన్, కేసీఆర్ లాగానే అరవింద్ కేజ్రీవాల్ కూడా ప్రజల నమ్మకంలో తిరుగులేదని చెప్పాలి. ప్రజలు గుడ్డిగా విశ్వాసంతో ఆయన నమ్మారని అనటం ఎలాంటి అతిశయోక్తి లేదు. అందుకే ఈ వీడియోలో ఆయన గురించి మాట్లాడుతున్నాం. వచ్చే వీడియోలో ఆయన ప్రజాపాలన గురించి తెలుసుకో. Thanks for watching. Like, share, subscribe to my channel.